నమస్కారం. శీతవేళ రానీయకు శిశిరానికి చోటీయకు ఎదలోపల పూలకారు ఏనాటికి పోనీయకు. ఇది ఒక అద్భుతమైనటువంటి సౌందర్య భావన ఏదైతే ఉందో ప్రకృతి కాంతి సాధనానికి, భావకవిత సౌధానికి ఒక మహాకవిని తలుచుకోక ఉండలేం. ఆయన ఊర్వశి, కృష్ణపక్షం కావ్యాల్లో ఉన్నటువంటి ఆ మాధుర్య భావన ఏదైతే ఉందో అందరినీ ఒలలాడించినటువంటిది. అటువంటి విశిష్ట మహాకవి భావోద్యమ సౌరభం అది కృష్ణశాస్త్రి. అటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క జయంతి అందరికీ శుభకామనలు తెలియజేస్తూ ఒక సాహితీ ధృవతారగా, మహాకవిగా, కళాప్రపూర్ణగా, పద్మభూషణ్గా దేవులపల్లి ఆ జీవితం, కవిత్వం అవన్నీ కూడా ఒక సామాజిక దృక్పథానికి అలాగే భావకవితా లోకానికి దర్పణం పడతాయి. అటువంటి భావోద్యమ కవి కృష్ణశాస్త్రి గారు మనకి పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఆయన నవంబర్ ఒకటో తారీఖు నాడు జన్మించారు. తూర్పుగోదావరి అది కాకినాడకు అత్యంత సమీపంలో పిఠాపురంకి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఆయన రావు చంద్రపాలెం అంటారు, అక్కడ జన్మించినటువంటి ఒక విశిష్ట బ్రాహ్మీమూర్తి అని చెప్పచ్చు. ఆయన పద్దెనిమిదిలోనే ఒక సంఘ సంస్కరణ, సమాజశీలత, ప్రగతిశీలతను ఇటు భావకవిత్వాన్నే కాదు ప్రగతిశీలత హరిజనులతోటి సహపంక్తి భోజనం చేసి వారి కుటుంబాల్లో వెలివే గురుకోత అయినటువంటి ఆ వెలికి గురైనటువంటి వాడైనా కూడా ఒక సమాజ సంస్కరణాభావాన్ని ఎంతో బ్రహ్మ సమాజం యొక్క ఆ భావనాజాలాన్ని చాలా విశిష్టంగా వ్యాప్తి చేసినటువంటి ఒక భావకవితా చక్రవర్తి, కళాప్రపూర్ణుడు. ఆయనకి డెబ్భై ఐదులో కళాప్రపూర్ణ వస్తే డెబ్భై ఆరులో పద్మభూషణ్గా ఎంతో విశిష్టమైనటువంటి వాడు. ఇంకా చెప్పాలంటే ఆయనలో ఉన్నటువంటి మానవతావాదం ఏదైతే ఉందో అది ఆయన కవిత్వంలోనే కాదు, ఆయన నాటకాల్లోనే కాదు, ఆయన రే ఆకాశవాణిలో పనిచేసినప్పుడు ఉన్నటువంటి వీధి అరుగు అన్నటువంటి ఒక ఎన్నో ఉపన్యాసాలు, అటువంటి వాటల్లో కూడా మనకి పల్లె వెలుగులుగా కనిపించేటువంటిది. ఈరోజు ఆయన లయగతుల్లో కృష్ణశాస్త్రి గారి సినీ గీతాల్లోనే ఎన్నో మనసున్న మల్లెలు మాలలూగించినటువంటి అద్భుతమైన గీతాలు, తనువున వెన్నెల డోలలూగేటువంటి ఎంత హాయి ఈరేయి అని అందరినీ డోలలూగించినటువంటిది. కనుక అటువంటి విశిష్టమైన ఆ మనస్సుని మాధుర్య డోలికలో తేల్చినటువంటి కొన్ని వేల పాటల్ని ఆయన ద్వారా విన్నాం మనం. కనుక అటువంటి వాటలనే కాదు, మల్లీశ్వరి చిత్రం ఎంత విశిష్టమైనదిగా ఎన్నాళ్ళకి కూడా ఆ మల్లెల మాలల మధురోహల్ని ఉయ్యాలు ఊగిస్తూ ఉంటాయి ప్రతి వాళ్ళలో కూడా. పరుగులు తీయాలి ఓ గిత్తలు ఉరకలు వేయాలి, బిరబిర చెరచెర ఊరు చేరాలి అంటూ ఆ ఒక పల్లె ఉత్సాహాన్ని, ఆ ఊగే కొమ్మల కోయిల జంటలు తూగే పువ్వుల తుమ్మెద గుంపుల్ని కూడా మనకి మన కళ్ళ ముందు కనిపించినట్టుగా ఉంటుంది. నల్లని మబ్బులు గుంపులు గుంపులు, తెల్లని కొంగలు బారులు బారులు, అవిగో అవిగో అంటూ మనని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయి. అటువంటి భావజాలం అంతా కూడా చాలా విశిష్టమైనటువంటి భావం. అంతేకాదు, ఆయన సుఖదుఖాల చిత్రంలో ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది అని చెప్పడంలో కానీ, ద్వారానికి తారామణిహారం, ఆరతి వెన్నెల కర్పూరం అనడంలో కానీ ఒక విశిష్టమైన భావజాలం. అయితే ఇది వెన్ మల్లెల వేళ ఏంటి, వెన్నెల మాసం ఏంటి, వెన్నెల మాసం అన్నది ఒక కొత్త మాసంగా అది భావచిత్రణ, ఒక కొత్త భావన చిత్రణ చేశారా అనిపిస్తుంది. ఎలా అయినా కూడా మహాకవులు చెప్పిన దాంట్లో ఒక కొత్త విశేషం ఉంటుందని చెప్పడానికి అదే ఇది. కనుక మరిగిపోయేది మానవ హృదయం, కరుణ కలిగేది చల్లని దైవం అని చెప్పి ఆ దైవాన్ని ఎక్కడో కాదు, అడుగడుగున గుడి ఉంది, అందరిలో ఆ గుడి ఉంది అని చెప్పినటువంటి ఒక మానవతావాదిగా చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి భావకవితా చక్రవర్తి కనుక చుక్కలతో చెప్పాలని ఉంది అంటూనే ఆ మమతల వెన్నెల్ని మన ముందు ఆ అక్షర భావనలుగా కురిపించినట్టు విశిష్ట వ్యక్తిత్వం. అంతేకాదు, ఆయన చీకటి వెలుగులు చిత్రంలో మనకి ఆ చీకటి వెలుగుల కౌగిటిలో చిందే కుంకుమ వెన్నెల అంటూ ఆ కుంకుమ వెన్నెలని ఏకమైన హృదయాల్లోకి చిందించినటువంటి విశిష్టమైన వ్యక్తిత్వం, కవిత్వం అయింది. ఏకవీర చిత్రంలో ప్రతి రాత్రి వసంతరాత్రి, ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగే సాగాలి ప్రియ అంటూ చెప్పడం ఒక కొత్త భావన ఉత్తేజం. అది ఏ రాత్రే కాదు, ఏ వసంత రాత్రినే కాదు, ఏ రాత్రి అయినా పాడుకుని పరవశించేటువంటి ఒక మధుర భావజాలం. భక్తి గీతాల్లో కూడా ఈయనది గణాగణ సుందర, భక్త తుకారంలో ఉన్నటువంటి ఆ పాటను ఎవ్వరూ మర్చిపోలేరు. గణాగణ సుందర కరుణారస మందిర అని ఆ చక్కటి ఇదే కాదు, ఈనాటి ఈ బంధం ఏనాటిదో అని చెప్తూ ఎవరు నేర్పారమ్మా ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు, ఎంత తొందరలే హరిపూజకు పొద్దు పొడవక ముందే పూలిమ్మని అంటూ ఎంత చక్కటి విశిష్టమైనటువంటిది. ఎందుకంటే సంపూర్ణ రామాయణంలో శబరి ఆర్ధగీతంలో తానే తానే శబరై రామభక్తిని రమ్యంగా పలికించినటువంటి ఆ భావనాజాలం అది దేవులపల్లి దివ్య భావన కల్పవల్లి అని చెప్పడానికి విశిష్టమైంది. ఆయనకి చాలా అవార్డు, నంది అవార్డులు, జాతీయ అవార్డులు ఇప్పించినటువంటి విశిష్టమైనది సీతామహాలక్ష్మి చిత్రంలో సీతాలు సింగారం మహాలక్ష్మి బంగారం అంటూ ఆ మురిపించినటువంటిది. మావి చిగురు తినగానే కోవెల పాట పాడేనా, కోవెల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా, ఏమో ఏమోనో గాని ఆమని ఈమని అంటూ ఎంత విశిష్టమైనటువంటి ఆ ఆమని రాగాల్ని పలికించింది. ఎందుకంటే ప్రకృతి కవిత్వం అంటే అది కృష్ణశాస్త్రి. అందుకనే బాపు బొమ్మలాగా, కృష్ణశాస్త్రి కవితలాగా, విశ్వనాథ కిన్నెరసాని సొంపులాగా అని చెప్పుకోవాల్సి వస్తుంది మన సాహిత్యం గురించి చెప్పాలంటే. అటువంటి ఆ తుమ్మెదల తారాటల్ని, తెమ్మెర సయ్యాటల్ని కూడా చూపించిన వాడు కృష్ణశాస్త్రి గారు. ఆయన కళ్యాణ మండపం చిత్రంలో చుక్కలు పాడే శుభమంత్రం, దిక్కులు నిండే